ఇప్పుడైతే టూ ఫోర్ ఫైవ్ ట్రాక్టర్కి అయితే రిమ్ములు అయితే ఓడదీస్తున్నాం. దీనికి ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనేది వీడియో ఫుల్గా చూడండి. మేము చేసే వర్క్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం.
నేనైతే ఆ బోర్డులు అయితే ఊడదీస్తున్నాను చూడండి. ఇప్పుడు సౌండ్ ఏ విధంగా వస్తుందో, పట పటని సౌండ్ వస్తుంది. చాలా టైట్గా అయితే ఉన్నాయి. నా ఒక్కడికి అయితే అలివి కాలేదు, అందుకే ఇద్దరం అయితే కలిసి ఇప్పుడైతే ఆ రిమ్ములు అయితే ఊడదీసేసాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బండికి అయితే రిమ్ములు అయితే ఊడదీసేసి ఆ గేట్లకి అయితే ఆనిచ్చున్నాను చూడండి. ఆ పక్క ఒక రిమ్ అయితే ఆనిచ్చున్నాను. మన దగ్గరికి నీట్గా పెయింటింగ్ చేసుకుంటే మాత్రం ఈ విధంగా రిమ్ములు అయితే ఊడదీసేస్తాం. దాని సెంటర్ ప్లేట్కి అయితే ఊడదీసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రిమ్ములు అయితే కడుగుతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న సెంటర్ ప్లేట్ అనమాట. దానికైతే పొగ్గడైతే కొట్టించుకొచ్చారు ఈ రిమ్ములకి. ఇప్పుడు ఆ పొగ్గొట్టుకొచ్చిన ఈ సెంటర్ ప్లేట్ అయితే చూడండి, దానికి చూడండి గార, దాన్ని అయితే రుద్దుతున్నాను చూడండి. రుద్దిన తర్వాత ఏ విధంగా వచ్చేస్తుందో. ఎప్పుడైనా మీరు ఈ విధంగా గార మీద మాత్రం పెయింట్ కొట్టించుకోవద్దు. కొట్టించుకుంటే చూడండి నీళ్ళు చమ్మేసి అటు రుద్దంగానే ఎంత మెత్తంగా అయితే ఊడొచ్చేస్తుందో. ఈ విధంగా ఊడు రావడంతో మీకైతే చాలా ఇబ్బంది అయితే పడతారు. ఈ విధంగా అయితే ఎప్పుడు పొగలైతే కొట్టించుకోకండి. మీరే చూడండి ఏ విధంగా వచ్చేసిందో. ఈ రెండు రిమ్ములకైతే మనం నీట్గా అయితే కంపెనీ పెయింట్ అయితే వేస్తున్నాము. ఒకసారి అసలు ఈ రెండు రిమ్ములు ఏ విధంగా చేస్తున్నామో, చేసిన తర్వాత ఎంత బాగా వస్తాయి అన్నది మీరే చూడండి. ఇప్పుడైతే మనం ఆ రిమ్ములు అయితే నీట్గా అయితే కడిగేసి కంపెనీ ఫ్రేమ్లు అయితే స్ప్రే అయితే చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కంపెనీ ఫ్రేమ్ అనేది నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో. వీటికైతే ఇప్పుడైతే మనం కంపెనీ పట్టి అయితే పెట్టుకుంటున్నాం. చూసాం చూడండి. ఈ విధంగా మనం నీట్గా పట్టి అయితే పెట్టుకోవాలి, లేదంటే నీట్గా అయితే రావు రిమ్ములు. చూడండి ప్లేట్లు, ఈ ప్లేట్లకు చూడండి ఇంతకుముందు గారెట్ ఉండిందో మొత్తం అయితే నీట్గా అయితే రుద్ది తీసేసాం అనమాట. పొగ కూడా మనం పెట్టిన పెట్టి అయితే ఇప్పుడు ఆరిపోయింది. ఆ రిమ్ములు అయితే కడుగుతున్నాం చూడండి పట్టి. ఇప్పుడు ఆ పట్టి అయితే మనం నీట్గా అయితే కడిగేసుకున్నాం. ఒకసారి చూడండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అనేది నీట్గా ఉంటుంది. మీ రిమ్ము చూడడానికి కొత్త రిమ్ములానే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ రిమ్ములకైతే మనం కంపెనీ ఫిల్లర్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. ఈ విధంగా వర్క్ అయితే ఎక్కడ చేయరు, మనమైతే చేస్తాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. సార్ చూడండి, వీటికని ఎండలో అయితే పెట్టేస్తున్నాము. రిమ్ములకైతే కంపెనీ సిల్వర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి రిమ్ములు ఏ విధంగా ఉన్నాయో. రిమ్ములు చూడడానికి కొత్త రిమ్ములానే వచ్చేస్తాయి. చూడండి మీరే చూడండి ఏ విధంగా వచ్చాయో ఫ్రెండ్స్. మన దగ్గర వర్క్ అనేది నీట్గా అయితే ఉంటుంది. మా అడ్రస్ నెల్లూరు ఆటో నగర్. మీరు మీ ట్రాక్టర్కి పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం రిమ్ములకు కానీ బానెట్ మడ్గాళ్ళు కానీ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ వస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్లకు పెయింటింగ్ వేయబడును. మన ఛానల్లో ఫుల్ పెయింట్ వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఈ రిమ్ములు అయితే సూపర్గా అయితే వచ్చాయి చూడండి. ఈ బండి అయితే కస్టమర్ అయితే తీసుకుని వెళ్తున్నాడు. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.